2 రోజుల క్రితం మన దేశానికి వచ్చిన ఓ ఫారినర్ ఫారెస్ట్లో ట్రెక్కింగ్కి వెళ్ళి మిస్ అయ్యాడు. అతను వెళ్ళిన జీప్కి ఎగ్జాక్ట్గా 100 మీటర్స్ డిస్టెన్స్లో అతని cell phone, camera and other belongings recover చేశాం. అతను అక్కడ ఎవరో అటాక్ చేసినట్టున్నారు. కొంత దూరం బాడీని లాక్కెళ్ళిన మార్క్స్ కూడా కనిపించాయి. సస్పీషియస్ ఫ్యాక్ట్ ఏంటంటే అక్కడ అతని ఫుట్ ప్రింట్స్ తప్ప వేరే ఎవ్వరి ఫుట్ ప్రింట్స్ లేవు. క్రైమ్ సీన్లో బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆ బ్లడ్ గ్రూప్ అతనిదే అని డిఎన్ఏ టెస్ట్లో కన్ఫర్మ్ అయింది. మరి అలాంటప్పుడు అతన్ని ఎవరు అటాక్ చేసుంటారన్నదే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది.
ఇప్పుడు నేనేం చేయాలి సార్?
విక్టిమ్ని లాక్కెళ్ళిన మార్క్స్ ఎండ్ అయిన ప్లేస్లో అబ్జర్వ్ చేస్తే 10-15 సంవత్సరాల ముందు అక్కడ ఒక ఊబి ఉండేదని జియోలాజికల్ రికార్డ్స్ కూడా కన్ఫర్మ్ చేశాయి. ఒకవేళ అతను ఊబిలో పడిపోయాడా లేదా అన్నది తెలియాలి. ఎందుకంటే అక్కడ మట్టిని తవ్వినట్టు ఇంప్రెషన్స్ రికార్డ్ అయ్యాయి. సో ఆ ప్లేస్ని తవ్వి చూడాలని డిసైడ్ అయ్యాం. ఒకప్పటి ఊబి కాబట్టి సాయిల్ లూజ్గా ఉందా, హార్డ్గా ఉందా, ఏదైనా రిస్క్ ఉందా, మట్టి తవ్వచ్చా లేదా అని మీరు చెక్ చేసి చెప్పాలి.